ఇనాగ్యురేషన్ చేసేటప్పుడు పూర్తి స్థాయిలో అయితేనే ఇనాగ్యురేషన్. సో ప్రతి మండలంలో లాస్ట్ పేజ్ లో ఉన్నాయి టార్గెట్ చేసుకొని ప్రోటోకాల్ పాటించి ఇనాగ్యురేషన్ చేసుకోండి. చే నెక్స్ట్ వన్ వీక్ లోపల ప్రతి మండలం లోపల ఒకటన్నా ఇనాగ్యురేట్ కావాలి. కలవండి, not grounded not started అందరినీ కూడా కలవండి, ప్రతి ఒక్కళ్ళని కలవండి. మీరు విలేజ్కి వెళ్ళేది షెడ్యూల్ రోజుకి రెండో మూడో గ్రామాలు ఇస్తే పంచాయత్ సెక్రటరీస్ వాళ్ళని మొబిలైజ్ చేసుకుంటారు. మొబిలైజ్ చేస్తే మొబిలైజ్ అయిన దగ్గర అందరితో మాలో ఉన్న టిపికల్ ఇష్యూస్ సార్ట్ అవుట్ అయ్యాయి. లేదంటే చూడండి, సో ఇది ఏం చేయాలి అనే విషయం మనము మనిషి విల్లింగ్ గా ఉండేటే వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. విల్లింగ్ గా ఉన్న వాళ్ళకి బ్యాంక్ లోన్, బ్యాంక్ లింకేజ్ కింద కానీ స్త్రీనిధి కింద కానీ లోన్ ఇప్పియాలి. లోన్ ఇప్పించి కొంచెం దగ్గరుండి వాళ్ళ ఇష్యూస్ ఏమన్నా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ శాండ్ ఉంటుంది, తహసీల్దార్తో మాట్లాడి సార్ట్ అవుట్ చేసి వర్క్ స్టార్ట్ చేపియాలి. సో టెక్నికల్ ఇష్యూస్ వచ్చి పేమెంట్ గా పెండింగ్ ఉన్నాయి, కొంత స్ట్రీమ్ లైన్ అయింది, ఇష్యూస్ ఉన్నాయి ఇంకా, బట్ మేము కూడా ఫాలో అప్ చేస్తున్నాము హెడ్ ఆఫీస్ తోని. సో వాటిని ఫాలో అప్ చేసుకొని పేమెంట్స్ క్లియర్.